హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి గ్రూప్ టూ ప్రిలిమినరీ ఎగ్జామ్ మీకు స్క్రీనింగ్ టెస్ట్ అనేది వన్ ఫిఫ్టీ మార్క్స్ లో most important topic mental ability thirty marks ఉంటుంది అనేటువంటి విషయం మీకు తెలిసిందే. మరి ఈ మెంటల్ ఎబిలిటీ యొక్క సిలబస్ ఏంటి మీకు తెలుగులో క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. మరి ప్రిపరేషన్ ప్లానింగ్ కూడా కేవలం టెన్ డేస్ లోనే ఈ టాపిక్ ని బేస్ చేసుకొని థర్టీ బై థర్టీ మార్క్స్ ఈజీగా స్కోర్ చేయడం ఎలా అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. చాలా చాలా ఈజీ టాపిక్స్, మీరు పక్కాగా ఈ టెన్ డేస్ ఫోకస్ చేస్తే థర్టీ బై థర్టీ మార్క్స్ రావడం హండ్రెడ్ పర్సెంట్ అయితే వాస్తవము. మరి ఒక్కసారి సిలబస్ చూద్దాము. మరి ఈ షెడ్యూల్ ప్రకారం ఫాలో కావాలి అనుకుంటే కేవలం టెన్ డేస్ మాత్రమే ఈ షెడ్యూల్ ప్రకారం ఫాలో కావాలి అనుకుంటే కేవలము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. బట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో టూ ఫిఫ్టీ రూపీస్ కే ఈ రోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఈ రోజు ఎవరైతే అడ్మిషన్స్ తీసుకుంటారో వారికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కేవలము టూ ఫిఫ్టీ రూపీస్ కే కంప్లీట్ క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అంటే మీరు ఫిఫ్టీన్త్ ఫిఫ్టీన్త్ ఏదైతే సిలబస్ ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఫిఫ్టీన్త్ అంటే రేపే. సో టుమారో మీకు number series, letter series, number system, order of magnitude అంటే ఈ టాపిక్ ను బేస్ చేసుకొని ఆ టాపిక్స్ ఏంటి, I mean schedule ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఫిఫ్టీన్త్ రాయాలా, మరి ఈ టెన్ డేస్ వరకు మాత్రమే లింక్స్ ఉంటాయా, తర్వాత డీయాక్టివేట్ అవుతాయని మీరు క్వశ్చన్ మార్క్ వేయొచ్చు. ఫ్రెండ్స్, మన షెడ్యూల్ మాత్రమే టెన్ డేస్, బట్ మీకు వ్యాలిడిటీ వచ్చేసరికి I mean links అనేటివి ఎప్పటి వరకు యాక్టివ్ లో ఉంటాయి అంటే screening test, I mean group two preliminary exam అయిపోయేంత వరకు, ఎగ్జామ్ డేట్ వరకు లింక్స్ యాక్టివ్ లోనే ఉంటాయి. మరి అదే రోజే క్లాస్ వినాలా, అదే రోజే ఎగ్జామ్ రాయాలా, మిగతా రోజు ఓపెన్ కావా అంటే అలా ఏం లేదు. మనమైతే షెడ్యూల్ ప్రకారం కండక్ట్ చేస్తాము. బట్ మీకు లింక్స్ అనేటివి ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఓపెన్ అవుతాయి. I mean me free టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. మరి మేము ఎక్కడ చూసుకోవాలి, ఎలా ఓపెన్ అవుతాయని మళ్ళీ మీరు క్వశ్చన్ మార్క్ వేయొచ్చు. ఫ్రెండ్స్, మరి పేమెంట్ వాళ్ళకు సపరేట్ గా ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాము. ఎవరైతే అమౌంట్ పే చేస్తారో వాళ్ళకు గ్రూప్ లో యాడ్ చేసి మీకంటూ ఒక ఐడి నెంబర్ ఇస్తాము. మేము ఇచ్చేటువంటి ఐడి నెంబర్ ద్వారా మాత్రమే ఎగ్జామ్స్ అనేటివి ఓపెన్ అవుతాయి. సో మంచి అవకాశము, థర్టీ బై థర్టీ స్కోర్ ఈజీగా వస్తాయి ఫ్రెండ్స్, హండ్రెడ్ పర్సెంట్ అయితే గ్యారంటీ ఇస్తున్నా. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. మరి నా నెంబర్ సేవ్ చేసుకోండి, eight three four one nine four nine two seven two. Friends, మరి నా నెంబర్ సేవ్ చేసుకోండి, eight three four one nine four nine two seven two. ఈ నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి ఈ two fifty rupees amount pay చేయాలి అనుకుంటే మీకు ఒక ఫోన్ పే నెంబర్ ఇస్తున్నా, ఆ ఫోన్ పే నెంబర్ కి టూ ఫిఫ్టీ రూపీస్ పే చేసి నాకు స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే సరిపోతుంది. నా వాట్సాప్ నెంబర్, కాల్ చేయాల్సిన నెంబర్ ఇది. అమౌంట్ పే చేయాల్సిన నెంబర్ వచ్చేసరికి నేను ఇక్కడ రాస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే సిలబస్ డిస్టర్బెన్స్ ఉండకూడదు కాబట్టి eight zero seven four one double seven three double two. PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two, P Lakshmidevi అని వస్తుంది. ఈ నెంబర్ కి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో, I mean కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ పే చేసి నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, సరిపోతుంది. మరి ఇది జెన్యూనా, ఇది రియల్ గా కండక్ట్ చేస్తానని మీకు ఒక సందేహం కూడా ఉండొచ్చు, ఎందుకంటే ఆన్లైన్ లో ఫ్రాడ్స్ జరుగుతున్నాయి కాబట్టి ఫ్రెండ్స్. మరి మనము ఆల్రెడీ సచివాలయం బ్యాచెస్ రన్ చేస్తున్నాము, గ్రూప్స్ అదే I mean DSC batches కూడా రన్ చేస్తున్నాము. సో డిఎస్సి స్ట్రెంత్ అయితే మినిమం చాలా ఉంది. సో మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇది కూడా ఒక కోచింగ్ సెంటర్ మంది నంద్యాల లోకల్ అయితే నంద్యాల, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఈ షెడ్యూల్ ప్రకారం మీకు క్లాసెస్, ఎగ్జామ్స్ ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ సమాచారం మొత్తము మీకు ఆల్రెడీ మన దగ్గర రికార్డెడ్ ఉన్నాయి. సో మీకు అన్ని టాపిక్స్ ఆల్రెడీ మనము సచివాలయాలకు కండక్ట్ చేస్తున్నాము, డిఎస్సి కండక్ట్ చేస్తున్నాం కాబట్టి ఆల్రెడీ ఈ సిలబస్ కు సంబంధించినటువంటి క్లాసెస్ కానీ ఎగ్జామ్స్ కానీ ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి కాబట్టి మీకు ఆ డేట్స్ కి సంబంధించి మీకు ఆ షెడ్యూల్స్ రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. బట్ వ్యాలిడిటీ మాత్రము స్క్రీనింగ్ టెస్ట్ ఎగ్జామ్ డేట్ వరకు, ప్రిలిమినరీ డేట్ ఎగ్జామ్ డేట్ వరకు మీ ఫ్రీ టైంలో లింక్స్ ఎప్పుడైనా ఓపెన్ అవుతాయి, ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. మంచి అవకాశం ఫ్రెండ్స్, కేవలం టూ ఫిఫ్టీ రూపీసే, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నా. థర్టీ బై థర్టీ స్కోర్ మీరు ఈజీగా చేయగలరు. మీకు నా సపోర్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుంది. మరొక్కసారి ఏ రోజు ఏ షెడ్యూల్స్ చూద్దాం, తెలుగులో కూడా చెప్దాం. ఫిఫ్టీన్త్ అనగా రేపు షెడ్యూల్ ఇస్తా. ఈ schedule number system, letter system అంటే సంఖ్యా శ్రేణి, ఓకేనా, లెటర్ సిరీస్, ఓకేనా, number system sorry number series, letter series, number system, order of magnitude. Order of magnitude అంటే పరిమాణ క్రమము, నెంబర్ సిస్టమ్ అంటే సంఖ్యా వ్యవస్థ. ఈ రెండు టాపిక్స్ బేస్ చేసుకొని మీకు అదే విధంగా నెంబర్ సిరీస్, లెటర్ సిరీస్ అంటే పైన ఇచ్చిందేమో మీకు logical reasoning, mental ability base చేసుకొని, నెక్స్ట్ కింద ఇచ్చినటువంటి టాపిక్స్ ఉన్నాయి చూడండి ప్రతిసారి, అవి బేసిక్ న్యూమరసీ, ప్రాథమిక సంఖ్యా వ్యవస్థ అనేటువంటి కాన్సెప్ట్ ని బేస్ చేసుకొని ఉన్నాయి. ఇది fifteenth schedule. Next sixteenth schedule, మీకు మొత్తం షెడ్యూల్ కవర్ చేసాము, మొత్తం సిలబస్ మొత్తం కవర్ చేసాము. సిక్స్టీన్త్ ఇచ్చినటువంటి syllabus odd man out, coding, decoding, ఓకేనా, భిన్న పరీక్ష, కోడింగ్, డీకోడింగ్ అంటాం. యావరేజెస్, సగటు లేదా సరాసరి, రేషియో ప్రపోర్షన్స్, నిష్పత్తి అనుపాతము, ఈ టాపిక్స్ బేస్ చేసుకొని. నెక్స్ట్ సెవెంటీన్త్ న సెవెంటీన్త్ న మీకు ఇచ్చేటువంటి schedules, I mean classes, exams ఏంటి అంటే ప్రాబ్లమ్స్ రిలేటింగ్ టు రిలేషన్స్ అంటే బ్లడ్ రిలేషన్స్, రక్త సంబంధాలను బేస్ చేసుకొని. నెక్స్ట్ పర్సంటేజెస్, పర్సంటేజెస్ అంటే మీకు శాతాలు, S I C I simple interest, compound interest, బారు వడ్డీ, చక్ర వడ్డీ. ఓకేనా? శాతాలు, బారు వడ్డీ, చక్ర వడ్డీ, రిలేషన్స్, బ్లడ్ రిలేషన్స్, రక్త సంబంధాలు. నెక్స్ట్ ఎయిటీన్త్ న షేప్స్ అండ్ their subsections అంటే ఇక్కడ ఆకారాలను బేస్ చేసుకొని. Time work, time speed, distance, time work కాలము పని, కాలము దూరము, ఈ టాపిక్స్ ని బేస్ చేసుకొని మీకు ఎయిటీన్త్ న షెడ్యూల్స్, క్లాసెస్, ఎగ్జామ్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. బట్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు. అంటే ఇలా ఉండడం వల్ల మీకు అడ్వాంటేజ్ ఏంటి అంటే ఆ రోజు ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ కేటాయించి ఆ రోజు ఆ సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి అనేటువంటి తపనతో ప్రి ప్రిపేర్ అవుతారు. కాబట్టి టెన్ డేస్ కల్లా మీకు థర్టీ మార్క్స్ అలా ఉంటాయి. మీరు దాన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసుకుంటూ ఉంటే చాలు ఎగ్జామ్ వరకు. అంటే ఈ టాపిక్స్ అయిపోయిన తర్వాత డైలీ ఒక టూ అవర్స్ ఎక్స్ట్రా టైం కేటాయించుకుంటూ ఈ టాపిక్స్ ను మళ్ళీ రివిజన్ చేసుకుంటూ ఉంటే సేమ్ ఇదే ప్రాసెస్ లో అంటే నెక్స్ట్ సార్ ఏం చేయాలి, ఈ రెండు టాపిక్స్ కలిసి ఒక రోజు తీసుకోవాలి, ఈ రెండు టాపిక్స్ కలిసి ఒక రోజు అంటే రివిజన్ చేసేటప్పుడు మళ్ళీ ఈ రెండు ఒక రోజు, ఇలా ఈ రెండు ఒక రోజు, ఇలా తీసుకోవడం వల్ల మీకు మళ్ళీ ఫైవ్ డేస్ కల్లా రివిజన్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ సార్ వచ్చేసరికి సపరేట్ గా లాజికల్ రీజనింగ్, మెంటల్ ఎబిలిటీ ఒక రోజు రివిజన్ చేయాలి. అదే విధంగా న్యూమరసీ, ఓకేనా, మనకు బేసిక్ న్యూమరసీ అనేది కదా, దాన్ని ఒక రోజు రివిజన్ చేయాలి. అలా మళ్ళీ టూ డేస్కి అయిపోతుంది. మళ్ళీ రివిజన్ చేసేటప్పుడు మొత్తము థర్టీ మార్క్స్ ని అలా రెండు మూడు సార్లు రివిజన్ చేశారనుకోండి, అంటే మనం ఎక్కువ టైం కేటాయించాల్సిన అవసరం లేదు. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అవుతాం కాబట్టి రివిజన్ కి డైలీ వన్ అవర్ లేదా టూ అవర్స్ కేటాయించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ నైన్టీన్త్ షెడ్యూల్ వచ్చేసరికి స్టేట్మెంట్ అండ్ అసంప్షన్స్, ఓకేనా, ఇది ఇది మీకు లాజికల్ రీజనింగ్ రీజనింగ్ లో ఉంటుంది. ఓకేనా, మెంటల్ ఎబిలిటీ పరంగా లాజికల్ రీజనింగ్ లో statements and assumptions, statements and arguments, ప్రకటనలు ఊహనలు, ప్రకటనలు వాదనలు తెలుగులో అయితే. నెక్స్ట్ డేటా అనాలిసిస్ చాలా చాలా important. Table bar charts base చేసుకొని అంటే దత్తాంశ విశ్లేషణ అంటాం తెలుగులో అయితే. నెక్స్ట్ ట్వంటీ ఎయిత్ షెడ్యూల్ వచ్చేసరికి స్టేట్మెంట్స్ కంక్లూజన్స్ అంటే ప్రకటనలు తీర్మానాలు. Next statements and courses of actions, ప్రకటనలు తీసుకునేటువంటి చర్య, ఇది ట్వంటీ ఎయిత్. అదే విధంగా డేటా అనాలిసిస్ లో మొత్తం ఫోర్ టాపిక్స్ ఉన్నాయి కదా, టేబుల్, బార్, ఇంకో రెండు ఏంటి అంటే లైను, పై. ఇది మనకు మొత్తం మీద ఓవరాల్ గా మెంటల్ ఎబిలిటీ thirty marks base చేసుకొని మీకు సిలబస్ పేపర్ లో ఇచ్చినటువంటి టాపిక్స్. ఇంకా కొన్ని ఎక్స్ట్రా టాపిక్స్ ఉన్నాయి, అవి మీకు ఒక స్పెషల్ ఎగ్జామ్ పెడతా, అంటే వాటిని బేస్ చేసుకుని కూడా మేబీ బిట్స్ టచ్ చేయొచ్చు. అంటే లైక్ ఏజెస్ కానీ డైరెక్షన్స్ కానీ ఇలాంటివి కొన్ని ఎక్స్ట్రా టాపిక్స్ ఒక ఫైవ్ ఉన్నాయి. ఆ టాపిక్స్ కూడా నేను మిస్ అయితే చేయను, ఒక మెయిన్ టాపిక్స్, ఎందుకంటే సమ్ టైమ్స్ వాటిని బేస్ చేసుకొని కూడా అడగడానికి ఛాన్స్ ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి సిలబస్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా టాపిక్స్ అనేసి ఒక రోజు మిగిలిన టాపిక్స్ మీద ఎగ్జామ్ కండక్ట్ చేస్తా, అదే విధంగా క్లాసెస్ కూడా ప్రొవైడ్ చేస్తా. అప్పుడు క్వశ్చన్ పేపర్ ఏ విధంగా ఇచ్చినా కానీ మీరు ఆన్సర్స్ అయితే చేయగలరు. నెక్స్ట్ గ్రాండ్ టెస్ట్ కూడా ఇచ్చాను చూడండి. బేసిక్ న్యూమరసీ అంటే ప్రాథమిక సంఖ్యామానము, ప్రాథమిక సంఖ్యామానము ఈ కాన్సెప్ట్ ను బేస్ చేసుకొని ట్వంటీ టూ మధ్యలో ఒక రోజు గ్యాప్ ఇచ్చాను కాబట్టి మీ ప్రిపరేషన్ పర్ఫెక్ట్ గా ఉంటుంది. గ్రాండ్ టెస్ట్ నెక్స్ట్ మధ్యలో ఒక రోజు గ్యాప్ ఇచ్చాను. Twenty fourth mental ability logical reasoning base చేసుకొని ఇచ్చాను. ఓకేనా? సపరేట్ సపరేట్ గా ఇచ్చాను. Basic numeracy, mental ability, logical reasoning. Next ఈ రెండు టాపిక్స్ అంటే ఓవరాల్ ఇంకా థర్టీ మార్క్స్ ఉంది కదా, ఆ థర్టీ మార్క్స్ బేస్ చేసుకొని grand test one twenty fifth conduct చేసాము, grand test two twenty sixth కి కండక్ట్ చేసాము. అంటే ఇక్కడ ఈ టెన్ డేస్ షెడ్యూల్, ఓకేనా, ఫిఫ్టీన్త్ నుంచి స్టార్ట్ చేశాను, ట్వంటీ టూ కల్లా, ట్వంటీ టూ కాదు ట్వంటీ ఎయిత్ కల్లా చూడండి, fifteen fifteen sixteen seventeen eighteen four days, nineteen twenty six days. అంటే ఇక్కడ సిక్స్ డేస్ కల్లా మీకు మొత్తం సిలబస్ క్లోజ్ చేసాము. టూ ఇండివిజువల్ గ్రాండ్ టెస్ట్లు, టూ టోటల్ గ్రాండ్ టెస్ట్లు, అంటే మొత్తం ఫోర్. ఫోర్ ప్లస్ సిక్స్ ఎంత? టెన్. బట్ వ్యాలిడిటీ మాత్రము స్క్రీనింగ్ టెస్ట్ ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. అప్పటి వరకు క్లాసెస్ అన్ని యాక్టివ్ లోనే ఉంటాయి, ఎగ్జామ్స్ కూడా అన్ని యాక్టివ్ లోనే ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ కూడా రాసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎగ్జామ్స్ రాస్తేనే మీరు ఆ టాపిక్ పైన ఎంతవరకు గ్రిప్ సాధించారు, మరి క్వశ్చన్ ఫ్రేమింగ్ ఏ విధంగా ఉంటుంది, క్వశ్చన్స్ ఎగ్జామ్స్ అడిగేటువంటి విధానం ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీకు ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. సో ఎగ్జామ్స్ రాయడం మాత్రము మిస్ చేసుకోవద్దు. So five hundred rupees the ఈరోజు బెస్ట్ ఆఫర్, కేవలము టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఇస్తున్నాము. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఆలస్యం చేయవద్దు. PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two P Lakshmidevi అని వస్తుంది. ఈ నెంబర్ కు పే చేసి నా వాట్సాప్ నెంబర్ కి eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, జిల్లా పంపించగలరు. Anyhow, wish you all the best.